Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. కావ్య గదిలోకి రావడంతో ఇక రాజ్ కావ్యని చూసి, ఏంటి అంత ప్రశాంతంగా వస్తున్నావు? చూసావుగా ఆ మాయ ఈరోజు ఇంట్లో ఎంత పెద్ద గొడవ చేసిందో. అది ఇంట్లోకి వచ్చినంత ఈజీగా నా గదిలోకి కూడా రావడానికి ప్రయత్నిస్తుంది. అది అది నిన్ను నన్ను విడదీయాలని చూస్తుందే అని అంటుంటే ఆ మాటలకి కావ్య, ఇప్పుడు కలిసుంటే ఏం ప్రయోజనం? కలిసున్నా అదే కదా జరిగింది. దానికి విడిపోవడం, కలిసి ఉండడం ఇదంతా ఎందుకు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, ఒసే మెంటల్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? మన ఇద్దరిని ఆ మాయ విడదీయాలి అని చూస్తుంది. అది గదిలోకి రావాలని చూసిందని నీకు తెలియనట్టు అడుగుతున్నావు అని అంటుంటే, చూశాను, అంతా చూశాను. ఆ మాయకి ఖచ్చితంగా సమాధానం చెప్తాను. ఇన్ని రోజులు కూడా నేను వెతుకుతున్నది దొరికింది. ఆ నిజాన్ని అందరి ముందు బయట పెడతాను అని అంటుంటే ఇక రాజైతే, చూడు కళావతి, నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు చెప్పి చెయ్యి. ఇప్పుడు ఆ మోసగత్తిని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు. ఇప్పుడు మరొక అమ్మాయిని తీసుకొచ్చి నా పీకకి ఉరి వేసినా వేస్తావు. అసలు అసలు ఏం వెతికావు, ఏం దొరికింది అని అంటుంటే, అసలైన మాయా అడ్రస్ దొరికిందంటండి, అప్పు చెప్పింది. తనిప్పుడు ఊర్లో లేదు, రేపు ఉదయాన్నే వస్తుంది. అక్కడికి వెళ్ళి తనని తీసుకొచ్చి నిజమేంటో అందరి ముందు ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక కావ్య అంటుంటే కావ్య మాటలకి రాజ్, నువ్వు చెప్పేది నిజమేనా? నిజంగానే ఆ మాయా అడ్రస్ దొరికిందా? అసలు అసలు అది నిజమైన మాయ అయినా? ఇప్పుడైనా ఆ మాయ ఫోటోని నాకు చూపించవే అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నారండి, మాయ అడ్రస్ మాత్రమే దొరికింది, మాయ దొరకలేదు. తన ఫోటో ముందు మీకే పంపిస్తాను, మీరు అది నిజమైన మాయ అని చెప్పిన తర్వాతే తనని ఇక్కడికి తీసుకొస్తాను, సరేనా? అయినా ఎవరైనా ఒక్కసారి మోసపోతారు, ప్రతిసారి మోసపోరు కదా. సరే ఇక నిద్రపోండి, గుడ్ నైట్ అని చెప్పి కావ్య పడుకోవడంతో కావ్యని మళ్ళీ రాజ్ హలో హలో అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఫోన్ వచ్చిందా? ఫోన్ వచ్చిన వాళ్ళు నా పక్కన ఎందుకు మాట్లాడతారు, బయటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అని అడగడంతో, నేను పిలిచింది నిన్నే, ఫోన్లో కాదు అని ఇక రాజ్ అడుగుతుంటే, అయితే మీకు నా పేరు తెలీదా, మరి హలో ఏంటి అని చెప్పి కావ్య రాజ్ని అడుగుతుంటే, చూడు ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేను, కానీ రేపొద్దున్న మమ్మీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందా అని నాకు చాలా టెన్షన్గా ఉంది. నిజంగానే నిజమైన మాయ దొరికిందా? ఆ మాయ ఇంటికి వచ్చి మళ్ళీ ఏం చెప్తుందో అని అనడంతో, చూడండి నిజమైన మాయ దొరికింది. ఆ మాయ ఇంటికి వచ్చి చెప్పే సమాధానం అది ఇంట్లో ఎవ్వరూ ఊహించనిది. సరే నాకు నిద్ర వస్తుంది, విసిగిచ్చద్దు అని చెప్పి ఇక కావ్య నిద్రపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే మాయ అయితే రుద్రాణితో మాట్లాడుతూ, ఏంటండి రాజు వాళ్ళ అమ్మగారు అలా అరిచేస్తున్నారు, నాకు ఎంత భయమేసిందో తెలుసా? నిజంగానే ఆవిడ నా నాలిక చీరేస్తాను అంటే ఒక్క క్షణం కట్ చేసిన చేతిలో పెట్టినంత టైం పని అయిందండి అని చెప్పి ఇక మాయ రుద్రాణితో మాట్లాడుతుంది. రుద్రాణి అయితే, చూడు ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు, నువ్వు బిడ్డని తీసుకొచ్చావు కదా, నిన్ను తన కొడుక్కిచ్చి పెళ్లి చేస్తుంది కదా అని తను నిన్ను తన నెత్తిన పెట్టుకుంటుంది అనుకుంటున్నావేమో. మా వదిన అస్సలు ఊరుకోదు. అంత మంచిగా ఉన్న కావ్యని ఈ రోజుకి తన కోడలిగా యాక్సెప్ట్ చేయలేదు. మరి తప్పు చేసి ఇంటికొచ్చావు, నిన్నెలా తన కోడలిగా అంగీకరిస్తుంది? నువ్వు మా వదిన దగ్గర జాగ్రత్తగా ఉండు, నీకు సపోర్టింగ్గా మాట్లాడిందని రెచ్చిపోవద్దు అని చెప్పి రుద్రాణి మాయతో చెప్తుంటే ఇక మాయ, ఏమోనండి నాకు నాకెందుకో భయంగా ఉంది. ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు, ఎవరితో మాట్లాడితే ఏం సమాధానం వస్తుందో అని నాకు టెన్షన్గా ఉందండి. రాజ్ సార్తో నాకు పెళ్ళైన తర్వాత నేను అసలైన మాయని కాదని తెలిస్తే నా పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే ఆ మాటలకి నీకింతకు ముందే చెప్పాను, రాజ్ కావ్య మెడలో ఇష్టం లేకుండానే తాళి కట్టాడు. కావ్య ఇంట్లో అడుగు పెట్టినప్పుడు తనంటే ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు. కానీ ఈ రోజున అందరూ కావ్యకి అండగా దండగా నిలబడుతున్నారు. అలాగే నువ్వు కూడా అందరికీ అలవాటవుతావు. నువ్వేం కంగారు పడకు, నేనున్నాను కదా, వెళ్ళు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో అని అంటుంటే ఇంకెక్కడి నిద్ర ఆంటీ, ఇంకాసేపట్లో మీ కోడలు బాబుని తీసుకొచ్చి నా చేతిలో పెడుతుంది కదా అని అనడంతో, అవును కదా, నిన్న కూడా నిద్రపోలేదు, ఈరోజు కూడానా, త్వరగా లైట్స్ ఆఫ్ చేసి డోర్ లాక్ చేసి వచ్చి పడుకో, మనం నిద్రపోయామని అదే వెళ్ళిపోతుంది అని అంటుంటేనే ఇంతలో స్వప్న వచ్చి డోర్ కొడుతుంది. ఇక స్వప్న డోర్ కొట్టడంతో వచ్చేసింది. నాకు ఇక ఈరోజు కూడా నిద్ర లేనట్టే, వెళ్ళు వెళ్ళి డోర్ ఓపెన్ చెయ్యి అని చెప్పి ఇక మాయని తలుపు తీయమంటుంది. మాయ డోర్ ఓపెన్ చేసేసరికి స్వప్న బాబుని తీసుకురాకుండా ఒంటరిగా వస్తుంది. అమ్మయ్యా బాబుని తేలేదు, ఏంటి స్వప్న ఇలా వచ్చావు అని చెప్పి ఇక మాయ అంటుంటే, ఏంటి స్వప్న అని పేరు పెట్టి పిలుస్తున్నావు, నువ్వేమన్నా నా చెల్లివా, లేకపోతే నాకు అక్కవా, లేదా మా అత్తగారివా? నువ్వేమవుతావని నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? మీ అత్తగారు నాలిక మాత్రమే చీరేస్తాంది, నేనైతే దాన్ని కోసి చేతిలో పెడతాను, ఇంకొకసారి నన్ను పేరు పెట్టి పిలిచావంటే అని అంటుంటే ఇక పక్కనే ఉన్న రుద్రాణి అయితే, నిన్ను పేరు పెట్టి పిలవపోతే ఎలా పిలవాలి? స్వప్న, తను నువ్వు ఎంత ఇష్టం లేకపోయినా రాజ్ బిడ్డకి తల్లి, ఇంకొక రెండు రోజుల్లో ఈ ఇంటికి కోడలు కూడా అవుతుంది, తనతో ఇలాగేనా మాట్లాడేది అని చెప్పి ఇక రుద్రాణి స్వప్నతో అంటుంటే స్వప్న, ఓ కోడల్ని సపోర్ట్ చేస్తున్న చేయవు కానీ అందరినీ బాగానే సపోర్ట్ చేస్తావు, సరే కానీ ఏంటి ఇద్దరు ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ఏయ్ బిడ్డ ఎక్కడే అని అడగడంతో దానికి మాయ బాబు బాబు బాబుకి నా దగ్గర అలవాటు లేదు కదా, నిన్న రాత్రంతా బాగా ఏడ్చాడు, అందుకే బాబుని అని తడబడుతుంటే నాకు తెలుసే, నాకంతా తెలుసు, నిజంగా నువ్వు ఆ బాబుకి తల్లివా కాదా అని నాకు నీ మీద చాలా అనుమానంగా ఉంది. చెత్త చెత్త, నిజం తెలిస్తే నీతో పాటు నీకు కూడా ఉందిలే అని అనుకుంటూ ఇక స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్వప్న అన్న మాటలకి మాయ, ఏంటాంటీ నీ కోడలు అలా మాట్లాడుతుంది, నిజం తెలిస్తే ఏం చేస్తుందో ఏంటో అని అంటుంటే ఆ మాటలకి రుద్రాణి అయితే, నిజమే, దానికి కనుక ఇదంతా చేస్తుంది నేనే అని తెలిస్తే నన్ను ఒక ఆట ఆడుకుంటుంది, ఇది ఎలా అయినా సరే దానికి మాత్రం తెలియకూడదు అని చెప్పి రుద్రాణి తనలో తను కాస్త టెన్షన్ పడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఇంట్లో అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. ఇంకా అపర్ణదేవి అయితే పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారండి, మీకు నిన్ననే చెప్పాను కదా ఉదయాన్నే రమ్మని చెప్పి, ఇంతవరకు రాలేదు అని అంటుంటే, అమ్మా నేను ఇక్కడే గేటు బయటే ఉన్నానమ్మా, వస్తున్నాను అని చెప్పి పంతులు గారైతే లోపలికైతే వస్తారు. ఇక పంతులు గారిని చూసిన అపర్ణ కూర్చోపెట్టి ఆయనకి, చెప్పానుగా మీకు ఇద్దరి జాతకాల్ని కూడా వాట్సాప్ చేశాను కదా, వాళ్ళిద్దరి జాతకాల్ని చూసారా అని అనడంతో, ఆ చూశానమ్మా అమ్మాయి జాతకంలో అని అంటుంటే, అమ్మాయిది జాతకం లేదు, పేరును పట్టించి జాతకం చూడమని చెప్పాను కదా అని అంటుంటే, అది కాదమ్మా, అమ్మాయి పేరు కూడా అది అని ఏదో తడబడుతుంటే ఇంతలో మాయ వచ్చి పంతులు గారిని చూస్తూ ఉంటుంది. రుద్రానికి మొత్తం అర్థమయ్యి ఇక మాయతో, మీ ఇద్దరి పెళ్లి ముహూర్తం పెట్టించడానికి మా వదిన పంతులు గారిని పిలిపించింది, నీ పేరు ఫలాన్ని పట్టించి జాతకం రాయమంది, పంతులేంటో తడబడుతున్నాడు అని అంటుంటే ఇక మాయ ముందుకు వచ్చి, ఆంటీ నా పేరు ఫలంతో ఎందుకంటే నా జాతకం ఉంది, నేను ఇప్పుడే ఇస్తాను మీకు అని చెప్పి ఇక మాయ లోపలికి వెళ్ళి తన జాతకాన్ని తీసుకొచ్చి ఇక పంతులు గారి చేతికి ఇస్తుంది. పంతులు గారండి, అమ్మాయి జాతకం కూడా వచ్చింది కదా, ఇద్దరు జాతకాల్ని పట్టించి మంచి ముహూర్తాన్ని పెట్టండి, అది కూడా ఎక్కువ రోజులు కాదు, త్వరగానే త్వరగానే జాతకాన్ని రాపించ రాయండి, త్వరగా వాళ్ళిద్దరి పేరు ఫలాన్ని పట్టించి మంచి ముహూర్తాన్ని పెట్టండి అని అడగడంతో ఇక పంతులు గారు చూసి, అమ్మా దగ్గరలో వీళ్ళిద్దరి పేరు ఫలాన్ని పట్టించి ఒక్క ముహూర్తం కూడా లేదు, రెండు రోజుల్లో అతి కష్టం మీద ఒకే ఒక్క ముహూర్తం మాత్రమే ఉంది, ఇది పోతే ఇక సంవత్సరం వరకు ఒక్క ముహూర్తం కూడా లేదమ్మా అని చెప్పడంతో ఆ మాట విన్న అపర్ణ, ఇంకెందుకు ఆలస్యం, ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి, గుడిలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి అని చెప్పి అపర్ణ చెప్పడంతో అపర్ణ మాటలకి ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మాయా రుద్రాణి తెగ సంబరపడిపోతారు. ఇంకా రాజ్ అపర్ణని, మమ్మీ ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే, చూడు రాజ్, నువ్వు ఏ రోజైతే బిడ్డని ఎత్తుకొని ఈ ఇంట్లో అడుగుపెట్టావో ఆ రోజే ఆ రోజు నువ్వు మాట్లాడేదానికి అవకాశాన్ని కోల్పోయావు. ఇక నీ మాటల నీ మాటలు వినే స్టేజ్లో నేను లేను, పంతులు గారండి మీరు ముహూర్తాన్ని పెట్టండి అని అంటుంటే అక్కడే ఉన్న ఇంద్రాదేవి అయితే, అపర్ణ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, కావ్యకి అన్యాయం చేసి ఇంకొక ఆడదాంతో నీ కొడుక్కి పెళ్లి జరిపించాలని చూస్తున్నావు, చూస్తూ నేను ఊరుకోను అని చెప్తుంటే, అత్తయ్య కావ్య మెడలో తాళి కట్టినప్పుడు నిజంగా ఆ పెళ్లి నాకు అసలు ఇష్టమే లేదు, నాకే కాదు రాజుకి కూడా ఇష్టం లేదు. కానీ ఈ కుటుంబ గౌరవ మర్యాదల కోసం వాడి మనసు చంపుకొని ఆ కావ్య మెడలో తాళి కట్టాడు. కానీ ఈరోజు పెళ్లి కాకుండానే ఒక ఆడదాన్ని తల్లిని చేశాడు నా కొడుకు. అది నలుగురి నోట్లో పడేలోపు వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించాలి అని నిర్ణయం తీసుకున్నాను. ఇది ఇది నేనేం తప్పేమీ కాదు. అలా అని నేనెవ్వరికీ అన్యాయము చేయట్లేదు. కావ్య తన ఇష్టపూర్వకంగా అంగీకార పత్రాల మీద సంతకాలు పెట్టింది. ఇప్పుడు ఇప్పుడు నన్ను ప్రశ్నించినా ప్రయోజనం లేదు అని చెప్పి ఇక అపర్ణ ఇందిరాదేవితో చెప్తుంది. ఇక ఇంతలో కావ్యకి ఫోన్ మీద ఫోన్ వస్తుంటుంది. కావ్య ఫోన్ తీసుకుని పక్కకు వచ్చి అప్పుతో మాట్లాడుతుంటే, అక్క నేను పెట్టిన అడ్రస్కి రమ్మని చెప్పాను కదే, నువ్వింకా రాలేదేంటి? అది ఇంట్లోనే ఉంది, నువ్వు త్వరగా రా అని చెప్తుంటే, వస్తున్నాను అప్పు, వస్తున్నాను, వచ్చే పొజిషన్లో నేను ఒక్క పావు గంటలో అక్కడ ఉంటాను. ఈరోజు ఎలా అయినా సరే మాయని పట్టుకుని ఇంట్లో అందరి ముందు పెట్టాలి అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే అదే టైంలో రుద్రాణి ఫోన్ మాట్లాడుతూ మాయతో కావ్యతో కావ్య అప్పులు మాట్లాడుకున్న మాటల్ని వినేస్తుంది. ఇంకా ఒక్కసారిగా రుద్రాణి టెన్షన్ పడుతూ, ఏంటి నిజమైన మాయ దొరికిపోయిందా అంటే అంటే ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి మోసమని చెప్పేస్తారు కదా, అప్పుడు నేను అనుకున్నది ఏదీ జరగదు. ఆ మాయ దగ్గరికి కావ్య వెళ్ళేలోపు ఆ మాయని అక్కడి నుంచి నేనే మాయం చేయాలి అని చెప్పి ఇక రుద్రాణి ఆవేశంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి రాహుల్కి ఫోన్ చేస్తుంది. రాహుల్, మమ్మీ నేను కిందే ఉన్నాను మమ్మీ, ఇంట్లో ఉండి ఫోన్ చేస్తున్నావేంటి అని అంటుంటే, రే ఈడియట్ పైకి రారా అని చెప్పి ఇక రాహుల్ని పిలుస్తుంది. రాహుల్, ఏమైంది మమ్మీ, ఇంట్లో ఉండి ఫోన్ చేసి పైకి పిలిచావు, ఏం జరిగింది అని అంటుంటే ఇక రాహుల్ చెంప పగలకొట్టి, ఇడియట్ బుద్ధుందా నీకు? ఆ మాయని జాగ్రత్తగా కిడ్నాప్ చేయమని చెప్పాను, దాన్ని బయటికెక్కడికి వెళ్ళనివ్వద్దని చెప్పాను, కానీ అది కావ్య వాళ్ళకి దొరికిపోయిందిరా అని అంటుంటే, ఏం మాట్లాడతాం మమ్మీ, అది నిన్న బయటికి వెళ్ళినప్పుడే దాన్ని కిడ్నాప్ చేసేసాను కదా, ఇప్పుడు అదెందుకు వీళ్ళకి దొరుకుతుంది అని అంటుంటే, రేయ్ ఈ పెళ్ళయ్యే వరకు ఆ మాయ బయటికి రాకూడదు, వెళ్ళు, అదసలు అక్కడుందో లేదో వెళ్ళి చూడు అని చెప్పడంతో ఆ మాటలకి రాహుల్ అయితే, మమ్మీ మాయ సేఫ్టీగా మన దగ్గరే ఉంది మమ్మీ, అది ఎక్కడికి తప్పించుకోలేదు అని అంటుంటే, నీ ప నీకు ఏ పని అప్పగించినా ఏదో ఒకటి చేస్తావు, నీ వల్ల నాకు అంత గందరగోళమే, ముందు ఫోన్ చేసి మాయ ఉందో లేదో అడుగు అని అంటుంటే ఇక రాహుల్ ఫోన్ చేసి మాయ కోసం ట్రై చేస్తుంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మాయని కిడ్నాప్ చేసిన రౌడీల దగ్గర ఫోన్ అస్సలు కనెక్ట్ అవ్వదు. మమ్మీ ఫోన్ కనెక్ట్ అవ్వట్లా మమ్మీ అని అంటుంటే, ఈడియట్ త్వరగా వెళ్ళి వెళ్ళి మాయ ఉందో లేదో చూడు అని చెప్పడంతో సరే మమ్మీ నేను ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి ఇక రాహుల్ బయలుదేరతాడు. కావ్య ప్లాను మామూలుగా లేదు. మాయని కనిపెట్టడం కోసం రుద్రాని చూస్తుండగా కావాలని అప్పుతో మాట్లాడిన కావ్య ఇక రాహుల్ని ఫాలో చేస్తుంది. రాహుల్ని ఫాలో చేస్తూ ఇక అప్పుని కూడా తనతో పాటు అక్కడికి పిలుస్తుంది. ఇద్దరు కూడా రాహుల్ని ఫాలో చేయడంతో మాయని దాచిపెట్టిన ప్లేసు కనిపిస్తుంది. అక్కడ మాయని కట్టి పడేస్తారు. ఇక కొంతమంది రౌడీలు మాయ చుట్టుముడతారు. ఇక రాహుల్ అక్కడికి వెళ్ళి మాయ ఉందో లేదో చూసి ఇంకా రుద్రానికి ఫోన్ చేస్తాడు. రుద్రాని రుద్రాని ఏంట్రా మాయ ఉందా లేదా అని అడగడంతో మమ్మీ నేను చెప్తున్న మాట విన్నావు కాదు, ఇదిగో మాయ చాలా సేఫ్టీగా ఇక్కడే ఉంది, కావాలంటే వీడియో కాల్ చేసుకొని చూపి చూసుకో అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడడంతో ఏంటి మాయ అక్కడే ఉందా, మరి కావ్య ఎందుకు మాయని పట్టుకో నేను వచ్చేస్తున్నాను అని చెప్పింది. ఎలా అయినా మాయని ఇంటికి తీసుకొస్తాను అనింది. ఇదంతా రేయ్ రేయ్ అర్జెంటుగా మాయని అక్కడి నుంచి మీరు మాయం చెయ్యండి, ఇంకాసేపు లేట్ అయినా సరే కావ్య దాని చెల్లి అప్పు ఇద్దరు కూడా వచ్చి మీ అందరినీ చిదక్కొట్టి మాయని తీసుకుపోతారు త్వరగా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో మాట్లాడుతుంటే కరెక్ట్గా అదే టైంలో వాళ్ళిద్దరి ఫోన్ సిగ్నల్స్ పోయి వాళ్ళ మాటలు కనెక్ట్ అవ్వవు. ఇక హలో హలో అని అట్నుంచి రాహుల్ ఇట్నుంచి రుద్రాణి అరుస్తూ ఉంటారు. మమ్మీ ఏం చెప్పిందో ఏంటో అస్సలు అర్థం కాలేదు అని చెప్పి మళ్ళీ రాహుల్ రుద్రాణికి ఫోన్ చేస్తాడు. కానీ రుద్రాణి ఫోన్ కనెక్ట్ అవ్వదు. రుద్రాణి కూడా రాహుల్కి కాల్ చేస్తుంటుంది. రాహుల్ ఫోన్ కూడా కనెక్ట్ అవ్వదు. ఇంకా రాహుల్ అయితే మాయ ఇక్కడే ఉంది కదా, ఇక నేను ఇంటికి వెళ్తాను, అయినా మమ్మీ ఎందుకు ఏదో చెప్తున్నట్టుంది, ఏంటి నాకు వినిపించలేదు అని చెప్పి ఇక రాహుల్ ఫోన్ తీసుకొని ఇక సిగ్నల్స్ కోసం వెతుక్కుంటూ కొంచెం దూరం వస్తాడు. ఇంతలో కావ్య అప్పు ఇద్దరు కూడా అక్కడికి చేరుకుంటారు. ఆ రౌడీని చూసిన అప్పు, అక్క వీళ్ళని చితకబాది మాయని తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు అని అంటుంటే అప్పు వద్దులే అప్పు, మనం పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం, నువ్వు కంగారు పడకు అని అంటుంటే అక్క చూసావుగా మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు వచ్చేలోపు ఇక్కడ ఉన్న మాయని వీళ్ళు మాయం చేసేస్తారు అని చెప్పి అప్పు ముందుకు వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేస్తుంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతుండగా ఇంతలో అక్కడికి కళ్యాణ్ ఎంట్రీ మామూలుగా ఉండదు. ఇక కళ్యాణి చూసిన అప్పు, కవి నువ్వేంటి అని అడగడంతో వదిన చాలా కంగారుగా వెళ్తుంటే ఎక్కడికి వెళ్తుందో అని వదిన్ని ఫాలో చేశాను. వదిన నువ్వు కలిసి ఎక్కడికి వస్తున్నారో తెలియక ఇదిగో ఇక్కడికి వచ్చాను. ఎవరావిడ? ఆవిడెందుకు తాళ్లతో కట్టి పడేశారు? అసలు ఎందుకు ఇక్కడ ఇలా ఏమైంది అని అడగడంతో అదంతా తర్వాత చెప్తాను కానీ వెనక నుంచి వాడొస్తున్నాడు చూడు అని చెప్పి అప్పు ఇక కళ్యాణ్ని ముందుకు నెడుతుంది. ఇక కళ్యాణ్ కూడా అప్పుకి సహాయంగా అక్కడ ఉన్న రౌడీలతో ఫైట్ చేస్తుంటాడు. అనుకోకుండా కళ్యాణ్కి తల మీద దెబ్బ తగులుతుంది. ఇక కళ్యాణ్ స్పృహ తప్పి పడిపోతాడు. ఈ కవిగాడు ఎవరితోని ఫైట్ చేయలేడు, చేసే వాళ్ళకి అడ్డము అని చెప్పి ఇంకా అప్పు కళ్యాణ్ని ఒక దగ్గర స్తంభానికి చేరవేస్తుంది. ఇంకా అప్పు వాళ్ళందరితో ఫైట్ చేస్తుండగా కావ్య పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. కొంతసేపటికి పోలీసులు కూడా అక్కడికి వస్తారు. ఇక రాహుల్ ఫోన్ మాట్లాడి చాలా ఫాస్ట్గా లోపలికి వచ్చేసరికి అప్పటికే అక్కడ జరగవలసినవన్నీ జరిగిపోతాయి. ఇక పోలీసులు కూడా రావడంతో సైలెంట్గా రాహుల్ తప్పుకుంటాడు. ఇక మాయని కట్లుప్పదీసి మాయని దగ్ అక్కడి నుంచి కాపాడుతుంది కావ్య అయితే. ఇక కావ్య మాయని చూసి, మాయ కావ్యని చూసి thanks Kavya, నన్ను కాపాడినందుకు thanks అని చెప్పడంతో ఓ నీకు నా పేరు కూడా తెలుసు అన్నమాట అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంది. కావ్య మాటలకి మాయ, నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, మీరెవ్వరూ కూడా క్షమించరాని తప్పు చేశాను అని అంటుంటే నువ్వు ఏం తప్పు చేశావో చెప్పు అని అడగడంతో సుభాష్ సార్కి నాకు మధ్యలో ఏదీ జరగలేదు, కానీ జరిగినట్టుగా సార్ని నమ్మించాను. త్వరలోనే త్వరలోనే నేను క్యాన్సర్తో చచ్చిపోతాను. తరువాత నా బిడ్డ అనాథైపోతుంది. తండ్రికి దూరం అయ్యాడు, తల్లి కూడా లేకపోతే వాడు అనాథలాగా పెరుగు పెరుగుతాడు. అందుకే అందుకే చిన్న అబద్ధమాడి బిడ్డని మీ కుటుంబానికి దగ్గర చేశాను. వాడికి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ మీ ద్వారా దక్కేలా చేశాను. నేను చేసింది తప్పే. నా స్వార్థం కోసం మీ కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికి చూశాను. నన్ను క్షమించండి అని చెప్పి మాయ ఇక కావ్యని క్షమాపణ అడుగుతుంది. మాయ చెప్పిన మాటలకి తను తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ తప్పు చేసిందని కావ్య అర్థం చేసుకుని ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టమని చెప్తుంది. ఇక నిజమైన మాయ ఇంటికి వచ్చి అందరి ముందు నిజాన్ని బయటపెట్టి ఇంకా ఇంట్లో ఉన్న మోసగత్తె గురించి అది చేసింది రుద్రాణి అన్న విషయం కావ్య అందరి ముందు బయట పెట్టడంతో ఇంట్లో వాళ్ళు కావ్యని నమ్ముతారా? అసలు అసలు కావ్య చేసింది తప్పని అసలు కావ్యని క్షమిస్తారా? ఎందుకంటే కావ్య రాకముందే ఇంట్లో రుద్రాని చేయవలసినవన్నీ చేసేస్తుంది కాబట్టి కావ్యని ఇంట్లో ఎవ్వరు కూడా నమ్మరు. ఇక కావ్య తాను చెప్పింది నిజమని ఇంట్లో వాళ్ళని ఎలా నమ్మిస్తుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.